జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల మీద పోరాటం మొదలుపెట్టిన తర్వాత వైసీపీ శ్రేణులు యాక్టివ్ అయ్యాయి, అంత సీన్ లేదు. ఈ రెండింటిలో కామెంట్ చేయండి. ఎందుకంటే 2024లో దారుణ ఓటమి తర్వాత 2019లో వచ్చిన 151 సీట్లు కేవలం మధ్యలో 5 లేచిపోయి 11 సీట్లు వచ్చిన తర్వాత వైసీపీ చాలా దారుణమైనటువంటి ఇబ్బందులు ఉంది. గతంలో కూడా టీడీపీ 23 సీట్లకి పరిమితమైనప్పుడు కూడా ఇంతకంటే ఇబ్బందుల్లో ఉంది. బట్ వైసీపీ శ్రేణులు ఇప్పుడిప్పుడే యాక్టివ్ అవుతున్నాయని జగన్మోహన్ రెడ్డి చాలా స్ట్రాంగ్గా నమ్ముతారు. మొన్న జరిగిన నర్సీపట్నం, అనకాపల్లి మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి జగన్ ఏదైతే వెళ్ళారో అక్కడి నుంచి వైసీపీ శ్రేణులు పర్ఫెక్ట్గా యాక్టివ్గా అయ్యాయని ఆయన కూడా నమ్ముతున్నారు. ఇది నిజమా కాదా? యాక్టివ్ అయ్యాయి, అంత సీన్ లేదు. ఈ రెండింటిలో కామెంట్ చేయండి. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం లండన్లో ఉన్నారు. సిబిఐ కోర్టు నుంచి ప్రత్యేక పర్మిషన్ తీసుకుని ఆయన కూతురులతో కలవడానికి ఆయన కానీ ఆయన భార్య కానీ లండన్కి వెళ్ళడం జరిగింది. అయితే ఈ పరిస్థితుల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నుంచి వైసీపీ లీడర్స్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి ఫోన్ కాల్స్ వస్తున్నట్టుగా తెలుస్తోంది. అందువల్ల ఆయన బయలుదేరి ఇక్కడికి వచ్చే ఆలోచన త్వరగా చేయడానికి చేస్తున్నారని తెలుస్తుంది. రెండు కారణాలు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం మెడికల్ కాలేజీల యాత్ర తర్వాత వైసీపీ శ్రేణులు యాక్టివ్ అవడమే కాకుండా రకరకాల పార్టీల నుంచి సిపిఐ, సిపిఎం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీలోని ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకులు కావచ్చు, టీడీపీ జనసేనలోని ఆశావహులు, భంగపడ్డ ఆశావహులు కావచ్చు, అసంతృప్తి నేతలు కావచ్చు, వీళ్ళందరూ కూడా వైసీపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారని, అయితే అధినాయకుడైన జగన్మోహన్ రెడ్డి సమక్షంలో చేరడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారంటూ ఆంధ్రప్రదేశ్ నుంచి జగన్కి ఫోన్ కాల్స్ వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అందువల్ల ఆయన వచ్చి ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒకటి. రెండోది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే నర్సీపట్నం మెడికల్ కాలేజీలకు సంబంధించిన గళం ఎత్తారో ఇది ఒక ట్రైలర్ లాగా ఆయన ట్రై చేశారు. ట్రైలర్ అంటే ఎక్స్పెరిమెంటల్ ట్రైలర్గా ఆయన ట్రై చేశారని చెప్పాలి. ఆ మొత్తం జరిగిన కథా కమామిషులో ఆయన గోల్ ఏంటంటే విద్యార్థులు కానీ ప్రజలు కానీ యువత ఎంతగా తనతో నడుస్తారు ఈ మెడికల్ కాలేజీల పోరాటంలో అని టెస్ట్ చేయడానికి ఆయన వెళ్ళారు. బ్రహ్మాండంగా టర్న్అవుట్ జరిగింది, బాగా వచ్చింది క్రౌడ్, ఎస్పెషల్లీ యువత బాగా వచ్చారు. మెడికల్ కాలేజీలు అనేసరికి యువత బాగా కనెక్ట్ అయ్యి జగన్కి మేము ఉన్నాం అంటూ బయటకు వచ్చారు. సో దీన్ని ఏదైతే ఈ హై వచ్చిందో, ఏదైతే ఆ వేడి వచ్చిందో దాన్ని జాగ్రత్తగా హోల్డ్ చేసుకోవాలంటే ఇమ్మీడియట్గా ఒక మహాధర్నాని ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలకి ప్రైవేట్ పరం చేయకుండా ఉండడానికి, ప్రభుత్వ పరం చేయడానికి అనుకూలంగా ఒక మహాధర్నాని జగన్ చేస్తే కనుక రిజల్ట్ చాలా బాగుంటుందని ఒక సీరియస్ వైసీపీకి సంబంధించినటువంటి నేతలు కానీ, ఆయనకు సంబంధించిన ఈ ఎవరైతే వ్యూహకర్తలు ఉంటారో వీళ్ళందరి నుంచి జగన్కి back to back phone calls వస్తున్నాయి. అందుకని త్వరలో ఆయన ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఒక మహాధర్నా దిశగా అడుగులు వేయబోతున్నారని, అందుకే ఆయన వీలైనంత త్వరగా ఆంధ్రప్రదేశ్కి రావడానికి సిద్ధపడుతున్నారని తెలుస్తోంది. కూతుర్లు కూడా మీరు వెళ్ళండి, రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత కావాలంటే మళ్ళీ రావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం ప్రజలకు మీరు కావాలి అనేటువంటి మోడ్లో ఆయన పిల్లలు, ఆయన ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నట్టుగా మనకి స్పష్టంగా తెలుస్తోంది. అయితే మీరేమంటారు? ఇప్పటికిప్పుడు జగన్ హుటాహుటిన లండన్ నుంచి రావాలా, నెమ్మదిగా రావచ్చా? మీరేమనుకుంటున్నారు? ఏపీలో ఏ రకమైనటువంటి పొలిటికల్ హీట్ నడుస్తోంది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.